SELF ASSESSMENT TOOLS. గతంలో జరిగిన ఫార్మేటివ్ పరీక్షలను రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరం నుండి సెల్ఫ్ అసెస్మెంట్గా మార్చబడింది. సెల్ఫ్ అసెస్మెంట్లో నాలుగు TOOLS ఉంటాయి. Tool one, tool two, tool three, tool four. ఇప్పుడు నాలుగు TOOLS గురించి తెలుసుకుందాం. SELF ASSESSMENT మొత్తం యాభై మార్కులకు మెజర్ చేయవలసి ఉంటుంది. అందులో tool one class room observations లేదా రెస్పాన్సెస్కు పది మార్కులు, టూల్ టూలో రిటన్ వర్క్స్కు పది మార్కులు, టూల్ త్రీకు ప్రాజెక్ట్స్కు పది మార్కులు మరియు TOOL four SLIP TEST లేదా CBAకు ఇరవై మార్కులు కేటాయించబడ్డాయి. మొత్తం కలిపి యాభై మార్కులకు SELF ASSESSMENT మెజర్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు టూల్ వన్లో పది మార్కులకు గాను ఏ ప్రాతిపదికన మార్క్స్ కేటాయించాలో ఇప్పుడు తెలుసుకుందాం. క్లాస్లో ఇంటరాక్షన్ సమయంలో వ్యక్తిగత, సమూహ మరియు మొత్తం తరగతి కార్యకలాపాల సమయంలో ప్రతి విద్యార్థి పాల్గొనే స్థాయిలను మదింపచేయటం, సమకాలీన సమస్యలపై మరియు ఏదైనా ఒక టాపిక్ యొక్క చర్చా సమయంలో మదింపు చేయటం, తరగతి గది వెలుపల కూడా అనగా అసెంబ్లీ, ఆటలు, లైబ్రరీ పీరియడ్, LAB ACTIVITY మొదలైన సమయాల్లో మూల్యాంకనం చేయటం. తరగతి లేదా కార్యకలాపాలలో తక్కువగా పాల్గొనే విద్యార్థులపై వ్యక్తిగత శ్రద్ధ తీసుకోవటం, క్లాసులో చురుగ్గా పాల్గొనేలా చిన్న చిన్న పనులను కేటాయించడం. ఈ విధంగా గమనించినప్పుడు డైరీ లేదా అసెస్మెంట్ రికార్డుల్లో మదింపు వ్యాఖ్యలను నమోదు చేయాలి. ప్రతి SELF ASSESSMENT పరీక్ష యొక్క అసెస్మెంట్ మార్కులను వెంటనే నమోదు చేయాలి. ఈ అంశానికి గరిష్ట మార్కులు పది మార్కులు. ఇప్పుడు టూల్ టూలో WRITTEN WORKS అనగా రాత పనికి ఏ ప్రాతిపదికన మార్క్స్ కేటాయించాలో ఇప్పుడు చూద్దాం. క్లాస్ వర్క్, నోట్బుక్లను మదింపు చేయటం, చేతి రాత, పాఠాలు పూర్తి చేయటం, రాతపై శ్రద్ధ చూపటం, హోంవర్క్, నోట్బుక్లను మదింపు చేయటం, ఇవ్వబడ్డ హోంవర్క్లను సకాలంలో పూర్తి చేయటం, అసైన్మెంట్లను మదింపు చేయటం, కుదురైన చేతివ్రాత, సూచించిన లైన్లలో జరిగిందా లేదా, పుస్తక సమీక్షలు సకాలంలో సబ్మిట్ చేశారా లేదా మొదలైనవి. ప్రతి SELF ASSESSMENT పరీక్ష యొక్క క్లాస్ వర్క్ మార్కులను వెంటనే నమోదు చేయాలి. ఈ అంశానికి గరిష్ట మార్కులు పది. ఇప్పుడు టూల్ త్రీలో ప్రాజెక్ట్ వర్క్స్కి గాను ఏ ప్రాతిపదికన మార్కులు కేటాయించాలో తెలుసుకుందాం. ప్రాజెక్టు నాణ్యతను అంచనా వేయటం, సూచించిన మార్గదర్శకాల ప్రకారం ప్రాజెక్ట్ యొక్క అనుకూలతను అంచనా వేయటం, సకాలంలో ప్రాజెక్టులు పూర్తి కావడాన్ని అంచనా వేయటం. ప్రతి SELF ASSESSMENT పరీక్ష యొక్క ప్రాజెక్ట్ మార్కులను వెంటనే నమోదు చేయాలి. ఈ అంశానికి గరిష్ట మార్కులు పది.
ఇప్పుడు టూల్ ఫోర్లో SLIP TEST లేదా CBA అనగా వ్రాత పరీక్షకు సంబంధించి ఏ ప్రాతిపదికన మార్కులు కేటాయించాలో ఇప్పుడు తెలుసుకుందాం. పరీక్షలు మార్కుల భయం లేకుండా స్లిప్ టెస్టులు నిర్వహించడం, అకాడమిక్ క్యాలెండర్లో ప్రకటించిన విధంగా మరియు సిలబస్ ఆధారంగా వ్రాత పరీక్షలు నిర్వహించడం, ఆయా సబ్జెక్టుల్లోని కొన్ని అకాడమిక్ స్టాండర్డ్స్ రెండు లేదా మూడు అంశాలలో పిల్లల పనితీరును అంచనా వేయటం, విద్యా సంవత్సరం మొత్తం అన్ని సబ్జెక్టులకు సంబంధించిన SLIP TEST లేదా సిబిఏలను నిర్వహించటం, ప్రతి SELF ASSESSMENT పరీక్షకు సంబంధించిన రికార్డుల్లో మార్కులు, గ్రేడ్లను వెంటనే నమోదు చేయాలి. ఈ అంశానికి కేటాయించిన గరిష్ట మార్కులు ఇరవై. ఒక అకాడమిక్ ఇయర్లో నాలుగు SELF ASSESSMENT పరీక్షలు నిర్వహించబడతాయి. సబ్జెక్ట్ టీచర్స్ ఇచ్చిన సమాచారం ప్రకారం అన్ని సబ్జెక్ట్స్ వారీగా SELF ASSESSMENT టూల్స్ను ఈ చార్ట్లో పొందుపరచడం జరిగింది. ఈ సమాచారం కావాలనుకునేవారు క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోగలరు. ఈ విధంగా పైన చెప్పిన నాలుగు TOOLS అన్నింటినీ ఒక వరుస క్రమంలో ప్రతి విద్యార్థి యొక్క మార్కులను అటెండెన్స్ యాప్ నందు నమోదు చేయవలెను. Thank you for watching. మరిన్ని వీడియోల కోసం మా Manoranjak హిందీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Please give a like and share.